మహిమా ప్రభావములు కలుగునుగాక. ఈ మాసాంతర అంటే ఈ సంవత్సరాంతపు కూడికకు చేరువచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. నూతన సంవత్సరంలో దేవుడు నూతన కార్యాలు జరిగించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. రైట్, కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం విందాము. ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము మొదటి 2 వాక్యాలు చదవండి.
మరియు యెహోవా నాతో చెప్పినట్లు
మరియు యెహోవా నాతో చెప్పినట్లు మనము తిరిగి
మనము తిరిగి ఎర్ర సముద్ర మార్గమున అరణ్యమునకు ప్రయాణమైపోయి
ఎర్ర సముద్ర మార్గమున అరణ్యమునకు ప్రయాణమైపోయి బహుదినములు
బహుదినములు శేయీరు మన్యపు చుట్టూ
శేయీరు మన్యపు చుట్టూ తిరిగితిమి.
తిరిగితిమి. అంతటా యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను,
అంతటా యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, మీరు ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలును, ఉత్తర దిక్కుకు తిరుగుడి.
మీరు ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలును, ఉత్తర దిక్కుకు తిరుగు.
ఆమేన్. మా ఆత్మీయ తండ్రి గారు పాస్టర్ జె డేవిడ్ రాజయ్య గారు ఉత్తర దిక్కుకు తిరుగుడి అనేటువంటి వాక్యాన్ని అద్భుతంగా కన్వెన్షన్ ప్రసంగంలో చేశాడు. ఇది అందరూ విన్నారు, మేము కూడా విన్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఉదయకాలము ప్రార్థన చేసుకున్నప్పుడు, ప్రభా మరి నీ బిడ్డలతో ఈ సంవత్సరం అంతంలో కొద్దిసేపు మాట్లాడాలి కదా ప్రభా, ఏమి మాట్లాడాలి అని నేను ప్రభుని అడిగినప్పుడు ప్రభు ఇదే వాక్యాన్ని నాకు జ్ఞాపకం చేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు ఏమన్నాడంటే, నాతో అన్నమాట ఏంటంటే, ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలం ఇక చాలు. ఆమేన్ చెప్పండి అందరు, హల్లెలూయా. వారు ఎక్కడికి వెళ్ళిపోయారట? అరణ్యము చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు? మన్యం అంటే అడవి. మన్యం అంటే ఏంటి నాయన? అడవి. దాన్ని అరణ్యం. దాన్ని ఏమన్నారు? అరణ్యం. కానీ అక్కడ ఇది తర్జుమా లోపము, అది ఎడారి అట. వాళ్ళు తిరిగిన ప్రాంతం అంతా ఏంటి నాయన? డిజర్ట్ అని రాయాలి, మన్యం అని రాయొద్దు, ఎడారి అని రాయాలి. కానీ ఇంకా వాళ్ళు దాన్ని అలాగూ చెప్పేశారు, రాశారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు పాఠం ఏంటంటే, ఆ అరణ్యము చుట్టూ, ఆ అడవి చుట్టూ తిరిగింది ఇక చాలు. అడవుల చుట్టూ తిరిగింది ఇక చాలు. ఆ ఎడారి చుట్టూ తిరిగింది ఇక చాలు. ఆ నీళ్లు లేని పరిస్థితుల చుట్టూ తిరిగింది ఇక చాలు. ఎడారిలో ఏముండయి నాన్న? నీళ్లు ఉండవు. చాలాసార్లు పరిశుద్ధులు ఏమన్నారంటే అరణ్య రోదన అన్నారు. ఏమన్నారు? అరణ్య రోదన, అరణ్య కేకలు అన్నారు.
ప్రభు ఈరోజు మనందరితో సూటిగా చెప్తున్న మాట, నువ్వు అరణ్యం చుట్టూ ఎడారి చుట్టూ తిరిగిన కాలం ఇక చాలు. చెప్పండి గట్టిగా ఆమేనండి. హల్లెలూయా. ఏంటి అరణ్యం అంటే? ఏంటి ఎడారంటే? కరువు. ఏంటి నాన్న? కరువు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వీరి చుట్టూ వారి చుట్టూ తిరిగిన కాలం ఇక చాలు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. వీళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టూ సోమవారం నుంచి శనివారం వరకు ఏం చేస్తారు మనోళ్ళంతా? వీళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టూ. దేని కొరకు? చిట్టిలు. దేవుడు అంటున్నాడు ఇక చాలు. చెప్పగట్టి ఆమేనని. హల్లెలూయా. వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి అప్పులకు సప్పులకు వెళ్ళి దీన్ని దాన్ని కావాలని అడిగింది చాలిక, చాలిక, చాలు బిడ్డ. తిరిగిన కాలం చాలిక. ఈ శ్రమలు అనుభవించిన కాలం చాలు. ఈ కష్టాలు ఈ బాధలు అనుభవించిన కాలం చాలు. ఈ నిందలు అవమానాలు అనుభవించిన కాలం చాలిక. ఇప్పుడు ఎటు తిరగమన్నాడు? ఉత్తర దిక్కు తిరుగుమన్నాడు. వీళ్ళ దిక్కు వాళ్ళ దిక్కు తిరిగింది చాలు. మన్యం చుట్టూ అరణ్యం చుట్టూ ఎడారి చుట్టూ తిరిగింది చాలు. నీళ్లు లేని పరిస్థితులు అనగా ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పులు కావచ్చు, ఇరుకులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, రోగాలు కావచ్చు, వ్యాధులు కావచ్చు, డాక్టర్ల చుట్టూ తిరిగిన కాలం ఇక చాలు. అర్థమవుతుందా? డాక్టర్ల చుట్టూ తిరిగిన కాలం ఇక చాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఎటు తిరగమన్నాడు? ఉత్తర దిక్కుకు తిరుగు. ఎవరున్నారు ఉత్తర దిక్కులు? ఎవరున్నారు? ఎవరున్నారు నాన్న ఉత్తర దిక్కులో? ఉత్తర దిక్కున కీర్తన 48వ వాక్యం.
మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడై ఉన్నాడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన రెండో వాక్యం.
అది ఎన్నో వాక్యం? ఎన్నో వాక్యం అది? రెండో వాక్యం. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము
సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి
రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి
సర్వభూమికి సంతోషకరముగా నున్నది.
సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఏమున్నది ఉత్తర దిక్కున? మహారాజు పట్టణం అంటే ఏంటిది? ఎవరా మహారాజు? ఎవరినానా? మన ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన పట్టణమున్నది. ఆయన ఆ పట్టణములో మహారాజుగా సింహాసనాసీనుడై కూర్చున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చాలు, నువ్వు తిరిగిందంతా చాలు, నువ్వు పడిన కష్టాలు చాలు. ఇప్పుడు ఎటు తిరగాలి? నువ్వు ఉత్తర దిక్కుకు తిరగాలి.
అంటే అర్థమైంది, దేవుని వైపు తిరగాలి. దేవుని దిక్కు తిరిగి ఆ పడిన బాధలు, ఆ కష్టాలు, ఆ కన్నీళ్ళు, ఆ అనుభవాలను దేవునికి చెప్పుకోవాలి. దేవునికి చెప్పుకుంటే దేవుడు తప్పకుండా తప్పకుండా ఆయన హస్తము చాపి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, మొదటగా ఏం చేయాలట? మన్యం చుట్టూ అనండి, అరణ్యం చుట్టూ తిరిగిన కాలమిక చాలు. అంటే మన్యం అంటే దేన్ని సూచిస్తుంది? శ్రమలు, కరువులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వీళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టూ ఆర్థిక సమస్యలు, అప్పులు, వీళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టూ తిరిగింది చాలిక. నువ్వు దేవుని వైపు తిరుగు. దేవుని వైపు తిరిగితే బిడ్డలారా, దేవుడు నిశ్చయంగా తన హస్తము చాపి మీకు సహాయం చేస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అక్కడ ఏమేమి ఉందో ఆ కింద అన్ని రాయబడ్డాయి. ఆ సీయోను ఆ పట్టణంలో దానిలో ఆహారము నిండారుగా ఉంటుంది, దానిలో సమృద్ధి ఉంటుంది, దానిలో ఆశీర్వాదము ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అది నా టాపిక్ కాదు కనుక నేను దాని గురించి మీకు ఎక్కువగా చెప్పడం లేదు. ఇప్పుడు మన టాపిక్లోనికి వద్దాం, రైట్? హల్లెలూయా. ఇప్పుడు అరణ్యం చుట్టూ తిరిగిన కాలం ఇక చాలు. తిరగాలి, ఉత్తర దిక్కుకు తిరగాలి, ఉత్తర దిక్కుకు తిరగాలి. ఉత్తర దిక్కుకు తిరిగి దేవునికి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, దేవుణ్ణి సేవించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. అలాగ చేస్తే దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. అర్థమవుతుందా? అరణ్యం చుట్టూ తిరిగిన కాలమిక చాలు, రైట్. రెండవది యెహెజ్కేలు 44:6,
తిరుగుబాటు చేయు ఇజ్రాయేలీయులకి మాట
తిరుగుబాటు చేయు ఇజ్రాయేలీయులకు ఈ మాట ప్రకటింపుము.
ప్రకటింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ప్రభువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇజ్రాయేలీయులారా,
ఇజ్రాయేలీయులారా, ఇది వరకు మీరు చేసిన హేయక్రియలన్నీ చాలును.
ఇది వరకు మీరు చేసిన హేయ క్రియలన్నీ చాలు. అర్థమవుతున్నాయా? ఉత్తర దిక్కు ఇప్పుడు అరణ్యం చుట్టూ తిరిగిన కాలం ఇక చాలు అన్నాడు. ఇక చాలు, ఇక ఆపేయండి. ఇప్పుడు ఏమంటాడు? తిరుగుబాటు చేసిన జనులతో ఇలాగ చెప్పుము అని అంటాడు. మీరు చేసిన హేయ క్రియలన్నీ ఇక చాలు. ఎవరు ఆమె చెప్తలేదు. ఇక్కడ రెండు అయినా, ఇక్కడ రెండు చెప్తాను వినండి. ఒకటి ఎవరితో చెప్పమన్నాడు నాన్న? తిరుగుబాటు చేసిన ప్రజలతో. అంటే అర్థమైంది, తిరుగుబాటు చేయుట ఇక చాలు, ఆపవిక. దేవుని మీదకి, దేవుని సేవకుల మీదకి, సంఘం మీదకి, ప్రజల మీదకి తిరుగుబాటు చేయుట ఆపేయి చాలుక.
ఇక చాలు కొడుక బిడ్డ, ఇక చాలు తిరుగుబాటు చేయడం, ఇక చాలు. దేవుని మీదకి, దేవుని సేవకుల మీదకి తిరుగుబాటు చేయడం ఇక చాలు. ఆపేసి ఏం చేయాలా? ఏం చేయాలి? దేవునికి లోబడాలి. ఏం చేయాలి? దేవునికి లోబడాలి. దేవుని వాక్యానికి లోబడాలి. దేవుడు చెప్పినట్లుగా బ్రతకాలి. ఎంతకాలం తిరుగుబాటు చేస్తారు ఇంకా? దేవుడు అంటున్నాడు ఈ రాత్రి మనందరితో, నువ్వు తిరుగుబాటు చేసిన కాలం ఇక చాలు. ఈ రాత్రితోనే దాన్ని ఆపేయి. 2024 December 31 ఈ రాత్రితోటి ఆపేయక తిరుగుబాటు చేసే పని. అలాగే కిందికి అంటాడు, హేయ క్రియలు. ఏమన్నా చివరి లైన్లో?
హేయక్రియ.
మీరు చేయుచున్న హేయ క్రియలు ఇక చాలు, చాలు, ఇక ఆపేయిగా. అరణ్యం దిక్కు అరణ్యంలో తిరిగింది చాలు, ఇక ఆపేయి. ఉత్తర దిక్కు తిరుగు, దేవుని వైపు తిరుగు. తిరుగుబాటు చేసిన కాలం ఇక చాలు, ఆపేయి. దేవునికి లోబడు, దేవుని వాక్యానికి లోబడు, సేవకులకు లోబడు. ఆ హేయ క్రియలన్నింటినీ తీసేయి. అక్రమం, పాపం, అవి అన్ని తీసేయి, ఇక చాలు, స్టాప్, ఆపేయి. దేవునికి హేయమైంది ఏంటిది నాన్న? దేవునికి హేయమైంది ఏంటిది? ఒకటి విగ్రహారాధన, రెండవది వ్యభిచారం, పాపం, అబద్ధం, పనికి మాలిన పనులు. ఇక చాలు, ఆపేయాలి. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? ఎవరితో చెప్తున్నాడు? ఇశ్రాయేలీయులైన తన ప్రజలతో, దేవుని ప్రజలతో దేవుడు చెప్తున్నాడు, ఒరే ఆపేయండి, ఇక చాలు, మీ తిరుగుబాటు చాలు, ఆపేయండి. మోషే మీదకి తిరుగుబాటు చేశారా లేదా? మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేశారా లేదా? చేశారు. ప్రవక్తల మీదకి తిరుగుబాటు చేశారా? చేశారు. యిర్మీయా మీదకి, యెహెజ్కేలు మీదకి, అందరు దైవజ్ఞ యెషయా అందరి మీదకి మీకు తిరుగుబాటు చేశారు ప్రజలు. మామూలు అండి వాళ్ళు, మామూలు కాదండి. అర్చనాచారములు వారివి, వాగ్దానములు వారివి, దత్తపుత్రత్వములు వారివి, వీరిలో క్రీస్తు పుట్టాడు. అన్నీ కలిగి దేవుని గురించి ఎరిగి, దేవుని గురించి తెలుసుకొని తిరుగుబాటు చేశారు. ప్రభు అంటున్నాడు ఈ రాత్రి, బిడ్డలారా, మీరు చేసిన తిరుగుబాటుకి చాలు, ఆపేయండి రా. ఫస్ట్ ఏమన్నాడు? కొడుక, నువ్వు అడవిలో తిరుగుతున్నావు, అరణ్యం చుట్టూ తిరుగుతున్నావు, ఎడారిలో తిరుగుతున్నావు, నీళ్ళు లేని చోట తిరుగుతున్నావు, నానా ఆపేరా అన్నాడు. అని రెండోది అంటాడు, నువ్వు చేసిన తిరుగుబాటుకి చాలు. ఆమె మరి తిరుగుబాటు చేయకుండా ఏం చేయాలి? నువ్వు ఏం చేయాలన్నా దేవునికి లోబడాలి, దేవుని వాక్యానికి లోబడాలి.
వాక్యములు ఉన్నదే కదా మేము మీకు చెప్పేది. వాక్యం మీరు తప్పి మీకేం చెప్పట్లేదే. వాక్యానికి లోబడితే మీరు దీవించబడతారు, మీరు ఆశీర్వదింపబడతారు. ఆమేన్. వాక్యానికి లోబడి, దేవునికి లోబడి, దేవుని వైపు తిరుగు, దేవుని వైపు తిరుగు. దేవుని ఆ పరిశుద్ధ పట్టణంలో ఎంత దీవెనుందో అంత నీ కుటుంబంలో దేవుడు ఉంచుతాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యెరూషలేములో ఆ పరిశుద్ధ పట్టణం, దానిలో నిండారుగా ఆహారం ఉంటుంది, దానిలో ఆశీర్వాదం, దానిలో దీవెన అన్నీ ఉంటాయి అందులో, ఆ సీయోను పరిశుద్ధ పట్టణంలో. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు దేవుని వైపు తిరగండి, ఉత్తర దిక్కుకు తిరగండి. చాలిక చాలు. ఎంతకాలం తిరుగుబాటు చేస్తారు? ఇంకెంతకాలం తిరుగుబాటు చేస్తారు? దేవుని మీకు ఇంకెంతకాలం తిరుగుబాటు చేస్తారు? దేవుని వాక్యానికి ఇంకెంతకాలం తిరుగుబాటు చేస్తారు? సేవకుల మీకు ఇంకెంతకాలం తిరుగుబాటు చేస్తారు? ఆపండి. తిరుగుబాటు చేసిన వారి గతి ఏమైంది నాయన? తిరుగుబాటు చేసిన ఇజ్రాయేల్ గతి ఏమైంది? అబీరాము దాతాను గుంపు పని ఏమైంది? భూమి నెరవిడిచి ప్రాణంతోనే మింగేసింది. తిరుగుబాటు మంచిది కాదు, ఇక చాలా పై. ఆ హేయ క్రియలు చేస్తున్నావే, ఆ విగ్రహారాధన, ఆ వ్యభిచార సంబంధం, ఆ అబద్ధం, ఆ మోసం చేస్తున్నావే, ప్రజలను వంచిస్తున్నావే, నీ పక్కలో దోసుకుంటున్నావే, చాలిక ఆ హేయ క్రియలు కాపై అంటున్నాడు. ఈ రాత్రితోటే వాటికి ఒక ముగింపు కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే ప్రసంగమో తెలుసా? పాత సంవత్సరం ప్రసంగం అంటే ఇట్లనే ఉంటుంది. ఈ రోజుతోటి, ఈ రాత్రితోటే కొద్ది నిమిషాల్లో కొత్త సంవత్సరంలో అడుగు పెడతావు. దానికి సంబంధించిన దీవెన నీకు కావాలంటే ఇప్పుడు ఉన్నాయన్నీ బ్రేక్ ఆపేయాలి. ఇక చాలు, చేయొద్దు. ఇక అదే ఇక చాలు, ఆపేయాలి. ఎక్కడెక్కడ ఇక చాలు. ఆమేన్, హల్లెలూయా. రైట్, మూడో మాట చదువు నాన్న. అదే యెహెజ్కేలు గ్రంథం 45:9.
మరియు యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు,
మరియు యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు,
ఇజ్రాయేలు అధిపతులారా,
ఇజ్రాయేలు అధిపతులారా,
మీరు జరిగించిన బలాత్కారమును,
మీరు జరిగించిన బలాత్కారమును, దోచుకొనిన దోపును చాలును.
దోచుకొనిన దోపును చాలును.
ఎవరితో చెప్తున్నాడు? ఇజ్రాయేలు పెద్దలారా, అధిపతులారా, మీరు చేసినటువంటి బలాత్కారము, మీరు దోసుకున్న దోపుడు ఇక చాలు. ఆ కాలంలో అప్పుడున్నారు, ఇప్పుడున్నారు. లంచము పుచ్చుకొని న్యాయాన్ని తిప్పివేసే మహానుభావులు అప్పుడున్నారు, ఇప్పుడు ఉన్నారు. దోసుకుంటున్నారు ప్రజల్ని. ప్రజల్ని ఏం చేస్తున్నారు? దోసుకుంటున్నారు. ప్రజల్ని దోసుకుంటున్నారు. అంటే అర్థం ఏంటంటే ప్రజల్ని దోసుకోవడం ఇక చాలు, ఆపేయి.
ఇజ్రాయేలు అధిపతులారా ఆపేయండి ఇక అని చెప్పి ప్రజల్ని ఏం చేస్తున్నాడు దేవుడు? హెచ్చరిస్తున్నాడు. అధిపతులను ఏం చేస్తున్నాడు? హెచ్చరిస్తున్నాడు, గద్దిస్తున్నాడు, గద్దిస్తున్నాడు. కాబట్టి ఏం చేయాలా? మనం ఎవరిదైనా పక్కోళ్ళది దోచుకుంటే, ఆమెను చెప్తలేరు, మనం ఎవరిదైనా సొమ్ము కానీ సొత్తు కానీ ఏదైనా దోచుకుంటే ఆ దోచుకోవడం ఇక ఆపేయాలి. అర్థమవుతుంది ఏమన్నా? ఎట్లా దోచుకుంటున్నారు చాలామంది? ఎట్లా దోచుకుంటున్నారు తెలుసా ఏమన్నా? ఎట్లా దోచుకుంటున్నారు పక్కోళ్ళది? అమ్మా అది కొందరు పెద్దలు, ఇది పెద్దలకు చెప్పారు. పెద్దలు నీ పంచాయతీ చేస్తాం రా అని చెప్పి వీని దగ్గర 5, వీని దగ్గర ఎంత తీసుకుంటున్నారే? ఎంత తీసుకుంటారు పంచాయతీ చేస్తే? ఈ పక్కన దగ్గర 5, ఆ పక్కన దగ్గర ఎందుకు రా నీకు 5? దీన్నే అంటారు దోసుకోవడం అని. ఆ పెద్దలు అధిపతులు దోసుకుంటున్నారు. ఎంత అన్యాయం! దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా ఇంకా వేరే తీరుగా, ఎన్నో తీరుగా, ఎన్నో విధాలుగా, ఒక్క తీరని కాదు, ఎన్నో విధాలుగా దోసుకుంటున్నారు. ఎన్నో, ఒక తీరని నేను చెప్పను ఇక, ఎన్నో విధాలుగా దోసుకుంటున్నారు, ఎన్నో విధాలుగా దోసుకుంటున్నారు. నాయకులు దోసుకుంటున్నారు, అధికారులు దోసుకుంటున్నారు కదా. నాయకులు దోసుకుంటున్నారు, అధికారులు దోసుకుంటున్నారు, ప్రజలు దోసుకుంటున్నారు, కనికరం లేకుండా. అర్థమవుతుందా? ఒకరి సొమ్ము ఒకడు అలాగున దోసుకు తింటున్నారు. ఇక ఆపై చాలుగా, ప్రజల సొమ్ము దోసుకు తిన్నది ఇక చాలు. అమ్మా, ప్రజల సొమ్ము దోసుకు తిన్నది ఇక చాలు. దోసుకుంటారా మీరేమన్నా? దోసుకోవద్దు, దోసుకోవద్దు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్, హల్లెలూయా. ఎన్ని మాటలు చెప్పాను? 3 మాటలు చెప్పాను. మొదటి మాట ఏంటిది నాన్న? అరణ్యము చుట్టూ తిరిగిన కాలమిక చాలు. అంటే అడవి చుట్టూ తిరిగింది ఇక చాలు, ఆపేయి. ఎడారి చుట్టూ తిరిగింది ఇక చాలు. ఎడ తిరగాలి? ఎడ తిరగాలి? ఉత్తర దిక్కు తిరుగు. అక్కడ ఉంది నీకు దీవెన, అక్కడ ఉంది ఆశీర్వాదం. అడవిలో ఏం తిరుగుతావురా? ఎడారిలో ఏం తిరుగుతావు నువ్వు? నీళ్లు లేని చోట ఏం బతుకుతావురా నువ్వు? నీళ్ళు ఉన్న చోటకు తిరుగు. ఆశీర్వాదం లేని చోట ఏం బతుకుతావు? ఆశీర్వాదం ఉన్న చోట బతుకు. అంతేనా కాదు? అంతే. అరే అది ఒక సామెత ఉంది కదా, జంగ జంగ రాసుకుంటే ఏం రాలింది రా, బూడిద రాలింది.
ఏం దొరుకుతుంది నీకు? జంగం జంగం రాసుకునే బూడిదే. సమృద్ధి కలిగిన దేవుని వైపు తిరుగు, బూడిది కాదు. నీకు ఏది కావాలో అది దొరుకుద్ది. ఆమేన్, హల్లెలూయా. తిరుగు ఉత్తర దిక్కు. ఈ అడవి చుట్టూ ఎందుకు తిరుగుతావు? అడవి అంటే, అరణ్యం అంటే ఏమి లేని పరిస్థితి. చాలామంది అన్న ఒక 1000 రూపాయలు ఏమని అడుగుతాడు వీడు పోయి? ఉన్నోని కాదు, కొందరు ఉన్నోళ్ళని అడుగుతారు, లేనోని అడుగుతూ ఉంటాడు. ఏ నాకే చిట్టుకు లేవని వాడు అంటాడు, నాకే చిట్టుకు లేవని వాడు. ఇదే గోల ఇక్కడ జరుగుతుంది, మేము ఎంత ఉందని చూస్తూ ఉంటాం ఇక్కడ, ఇదే గోల. వీడు పోయి వాళ్ళని అడుగుతారు, వాడొచ్చు, ఏముండదు అక్కడ స్టోరీ. నేను అంటాను, ఇప్పుడు వీళ్ళని మిమ్మల్ని మీరు కాదురా, ఈ ఎడారి వంటి ప్రజల దగ్గరికి ఎందుకు పోతారు? ఏమి లేని ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్తారు? సమృద్ధి కలిగిన దేవుని వైపు తిరగాలి. చెప్పామని గట్టిగా హల్లెలూయా. మన వైపు ఆకాశ ధరణి తెరవగలిగిన దేవుని వైపు తిరగాలి. ఆ వైపు తిరిగి మొరపెడితే అక్కడ ఎంత దీవెనంటే పట్టజాని ఆశీర్వాదాలు దేవుడిని కుమ్మరిస్తాడు. వీళ్ళ వైపు తిరగొద్దు, నేను అనేది ప్రజల వైపు తిరగొద్దు. ఏమి లేని వాళ్ళ దగ్గరికి పోయి ఎందుకు చేయి చాపి అవమానపరచబడతావు, బర్బాద్ అయిపోతావు. ఇంకా ఎందుకు నీకు ఆ బాధ? ఎవరు చెప్పిండు? నిజం, మేము చెప్పేది అబద్ధం కాదు బిడ్డలారా. ఉత్తర దిక్కుకు తిరగండి, అనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు వైపు తిరగండి. ఆమేన్, హల్లెలూయా. ఆయన దగ్గర సర్వ సమృద్ధి ఉన్నది నీకు. ఏమున్నది నీకు? సర్వ సమృద్ధి ఉన్నది. ఏం లేని దగ్గర పోయి చేయి చాపొద్దు, ఏం లేని దగ్గరికి పోయి చేయి చాపకు, వాడు ఏమి లేడు నీకు. ఇంకో మాట నీకు తప్ప దానికి మించి ఇంకోటి ఏం లేదు. ఓకేనా? ఆ రెండవది ఏం చాలమన్నాడు, ఏం ఆపేయమన్నాడిగా? అమ్మా తిరుగుబాటు చేయుట ఆపేయమన్నాడు. ఇజ్రాయేలు ప్రజలు దేవుని మీదకి, సేవకుల మీదకి తిరుగుబాటు చేసినందువలన ఏం జరిగిందంటే భూమి నెరవేర్చి వారిని మింగేసింది. దేవుని సేవకునికి దేవునికి తిరుగుబాటు చేసినందున దేవుడు ఏం చేశాడు? ప్రజలందరినీ చెరకప్పగించాడు, బానిసత్వానికి అప్పగించాడు. మనం కొంచెం బుద్ధి తెచ్చుకోవాలండి, వాళ్ళని చూసి కొంచెం జ్ఞానం తెచ్చుకొని, అరే ఆ పితరులు తిరుగుబాటు చేసినందువల్ల దేవుడు వారిని ఏం చేశాడు? చెరకు అప్పగించాడు. కరువుతో ఖడ్గంతో వారిని మొత్తాడు, తెగుళ్ళతో వారిని మొత్తాడు. కాబట్టి మనం తిరుగుబాటు చేయొద్దిక అనేటువంటి ఆలోచన రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. హేయ క్రియలన్నీ విడిచిపెట్టాలి, పాపపు క్రియలన్నీ మనము విడిచిపెట్టాలి. ఆయన అన్నాడు, చాలు చేసిన కాడికి ఆపాయి. ఎవడన్నా వింటాడా? మేం పాపం చేసినామా, మమ్మల్ని ఆపమంటున్నావా అంటారు. కానీ దేవునికి తెలుసు, పరలోకమందున్న దేవునికి తెలుసు, ఆ తప్పు చేస్తున్న పొరపాటు తప్పు చేస్తున్న నీకు తెలుసు, నీకు తెలుసు. కానీ ప్రభు అంటున్నాడు, బిడ్డలారా ఆపేయక, ఇక ఆపై నువ్వు గనుక ఆ తప్పుడు వ్యవహారాలు, ఆ చీకటి కార్యాలు, ఆ హేయమైన క్రియలు ఆపేసావనుకో, ఖచ్చితంగా నేను నీ ఇంట్లోనికి వస్తాను, నేను నిన్ను దీవించడం ప్రారంభిస్తాను. నువ్వు ఆపకపోతే ఆయన రాడిక, నువ్వు ఆపకపోతే ఆయన రాడు. నువ్వు మనుషుల వైపు కాదు తిరగాల్సింది, వీళ్ళ వైపు వాళ్ళ వైపు కాదు తిరగాల్సింది, దేవుని వైపు తిరగాలి. నీ పాపపు పనులు సమస్తం నువ్వు ఆపేయాలి, హేయ క్రియలన్నీ ఆపేయాలి. అప్పుడే కదా నీ ఆశీర్వాదం ప్రారంభమయ్యేది. ఇంకా నేను విగ్రహారాధన చేస్తా, ఈ దేవునికి మొక్కుతా, ఆ దేవతకు మొక్కుతా, ఇంకా తప్పు చేస్తా, పాపం చేస్తా, పనికి మాలిన పనులు చేస్తా, పనికి మాలిన మాటలు మాట్లాడతా అంటే నీ ఇష్టం. ఒక ఆశీర్వాదాన్ని నువ్వు చూడలేవు, ఒక ఆశీర్వాదాన్ని నువ్వు చూడలేవు, ఒక ఆశీర్వాదాన్ని మీరు చూడలేరు. అలాగనే ఇతరులను దోసుకోవడం కూడా ఆపేయాలి. ఆమేన్. ఇతరులను ఏ విధంగా అయినా పర్వాలేదండి, నేను ఏ విధంగా అయినా ఇక దోసుకుంటున్నారు ప్రజల్ని. అధికమైన వడ్డీ, వడ్డీ ఎట్లా? అధికమైన వడ్డీ ఎంత వడ్డీ? 5 రూపాయలు, 5 రూపాయల వడ్డీ, అధికమైన వడ్డీ. అసలు నీ సహోదరునికి నువ్వు వడ్డీకి ఇచ్చినప్పుడు, వడ్డీకి వచ్చిన నీ సహోదరునికి డబ్బులు ఇచ్చినప్పుడు ఇయ్యొద్దు. వడ్డీకి అప్పియ్యకయు అని రాయబడింది. వడ్డీకి అప్పియ్యక అన్నాడు. వడ్డీకి ఇచ్చేవాడు వాడు బ్రతుకునా? వాడు బ్రతకడు, నిశ్చయంగా వాడు చచ్చిపోతాడు అన్నాడు. అంటే అర్థం ఏంటి? దేవుడు చెప్పింది వినాలి మనం, అంతే. మనకి ఎందుకు ఈ బాధ? కాబట్టి ఆపాలి. సారిగా దోసుకున్నది అదేదా? ప్రజల్ని దోసుకు తిన్న సారిగా ఆపేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రజలకు అది తగదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. రైట్. చివరిగా ప్రభు అంటాడు, బిడ్డ నువ్వు ఇవన్నీ వదిలేసి నువ్వు నా వైపు తిరిగితే, అమ్మ అర్థమవుతుందా? మీరు ఇవన్నీ వదిలేసి మీరు నా వైపు తిరిగితే బిడ్డ నా కృపను మీకు ఇస్తాను అంటాడు. చదువు 2 కొరింథీ 12:9.
అందుకు నా కృప నీకు చాలును,
నా కృప నీకు చాలును, బలహీనత యందు
బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని
నా శక్తి పరిపూర్ణమగుచున్నదని.
ఆయన నాతో చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా. కొంచెం పైకి వెళ్ళి చదువు నాన్న.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు,
ఉన్నందున నాకు శరీరంలో ఒక ముళ్ళు
నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
నన్ను నలగగొట్టుటకు. అబ్బా చూసారా, సాతానే ఒక దూతగా ఉంచబడింది, అది నా యొద్ద నుంచి తొలగిపోవాలనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకుంటుని, అందుకు నా కృప నీకు చాలును.
అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును.
ఆమేన్, హల్లెలూయా. సాతాను చేత, చీకటి చేత, మరి దయ్యపు మంత్రశక్తుల చేత, రోగముల చేత పీడింపబడుతున్నావా? వ్యాధుల చేత పీడింపబడుతున్నావా? ప్రభు అంటున్నాడు, బిడ్డ నువ్వు భయపడకు, బాధపడకు, ఇదిగో నా కృప నీకు చాలు అన్నాడు ఆయన. హల్లెలూయా. ఆయన కృపనిస్తాడు, తట్టుకున్నటకు బలం ఇస్తాడు, తట్టుకోవటకు శక్తినిస్తాడు, దానిలో నుంచి నిన్ను విడిపిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. మరి ఇప్పుడు దేని కొరకు మనం పరిగెత్తాలి? దేని కొరకు ప్రయాసపడాలి? డాక్టర్ల వైపు కాదు పరిగెత్తాల్సింది, లోకం వైపు కాదు పరిగెత్తాల్సింది, మనుషుల వైపు కాదు నువ్వు తిరగాల్సింది, దేవుని వైపు. సమస్తము చేయగలిగిన దేవుని వైపు నువ్వు తిరగగలిగితే ఆయన కృపను నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ఏం చేస్తుంది కృప? కృప అంటే దేవునికి ఆత్మకు మూలమైనదే కృప. ఆత్మకు మూలమగుది కృప. అని దేవుని ఆత్మ ఏం చేస్తుంది? సర్వ సమృద్ధిని మనకు అనుగ్రహిస్తుంది, ఆశీర్వదిస్తుంది, రక్షిస్తుంది, స్వస్థపరుస్తుంది, విడిపిస్తుంది, అనేకమైన కార్యాలు జరిగిస్తుంది. కాబట్టి నువ్వు దేని కొరకు ప్రయాసపడాలి? దేవుని కృప పొందుట కొరకే కదా. దేని కొరకు నాయనా? దేవుని కృప పొందుట కొరకు. ప్రభువా నీ కృప నాకు చాలయ్యా నువ్వు అడగాలి. ప్రభు అదే అంటాడు, నీ బలహీనతలో నా బలము పరిపూర్ణమగుచున్నది, నువ్వు భయపడకు బిడ్డ, నా కృప నీకు చాలు అన్నాడు. ఆమేన్. హల్లెలూయా. చాలు నీకు అది. నువ్వు పుట్టింది మొదలుకొని నువ్వు అనుభవిస్తున్న శ్రమలు, కీడు, రోగం, వ్యాధి అన్నిటిలో కూడా నా కృప నీకు ఇస్తాను కనుక నిన్నేది ఏమి చేయదు, నీ మరణం వరకు నా కృప నీకు చాలు అన్నాడు. ఆమేన్. ఏం కావాలండి ప్రపంచంలో? మానవునికి ఏం కావాలండి? దేవుని కృపే మనకు కావాలి. ఆమేన్. హల్లెలూయా. బైబిల్లో మన మూలపితడైనటువంటి నోవాహు ఉన్నాడు కదా. ఎవరినైనా? నోవాహు ఉన్నాడు. నోవాహు ఏం పొందాడు? దేవుని కృప పొందాడు. ఆ కృపలోనే సర్వ సమృద్ధి మనకు దాచబడి ఉన్నది. కాబట్టి ఈ లోకంలో ఉన్న ప్రతి మానవునికి దేవుని కృప చాలును. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. ఆ కృప పొందుట కొరకే మనం ప్రయాసపడాలి. ఆ కృప పొందుట కొరకే మనం ప్రయత్నించాలి. మనుషుల కృప ఎవరికి కావాలండి? మనుషుల దయ ఎవరికి కావాలండి? మనుషుని దయ ఎంతవరకు పనిచేస్తుంది అది మీరు చెప్పండి. మనుషుని దయ ఎంతవరకు పని, ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి. పని మనుషుని దయ ఎన్ని రోజులు ఉంటుందండి? కొద్ది రోజులే కదా, కొద్దిదే. కానీ దేవుని దయ, దేవుని కృప అది శాశ్వత కాలం ఉంటుంది. ఆమేన్. హల్లెలూయా. శ్రమల్లో బాధల్లో ఉన్నావా బిడ్డ? రోగంలో వ్యాధిలో ఉన్నావా బిడ్డ? సాతాను నిన్ను పీడిస్తున్నా, చీకటి చేతపై దయ్యపు మంత్రశక్తులు నిన్ను పీడిస్తున్నాయా? అవి నాశనం చేయాలని చూస్తున్నాయా? నువ్వు భయపడకు, బాధపడకు, నా వైపు తిరుగు, నా కృప నీకు అనుగ్రహిస్తాను. హల్లెలూయా. నా కృప నీకు చాలు, చాలు. అందుకనే పాటలు అందరూ పాడతారు, ప్రభువా నీ కృప ఉంటే నాకు చాలు, నీ కృప లేనిది నేనేమి చేయలేను అని అందరూ పాడుతూ ఉంటారు కదండి. కాబట్టి బిడ్డలారా, దేవుని కృప పొందుకుందాం, ప్రభులో నిలబడదాం, ప్రభు రాకడకు సిద్ధపడదాం. ఆమేన్. ఎన్ని మాటలు చెప్పాను? 4 మాటలు చెప్పాను. ఒకటి, మన్యం చుట్టూ అంటే అరణ్యం చుట్టూ తిరిగిన కాలము చాలు. రెండవది, తిరుగుబాటు చేసిన కాలము చాలు, దోసుకున్నది చాలు. రోగములో ఉన్నప్పుడు ఏమన్నాడు? నా కృప నీకు చాలు. సమస్యలో ఉన్నప్పుడు దేవుని కృప చాలు. కాబట్టి ఆ సరిపోయిన కృప, ఆ చాలున కృప దగ్గరికి మనం అందరం ఏం కావాలి? పరిగెత్తాలి. ఆ కృప మనల్ని రక్షిస్తుంది, ఆశీర్వదిస్తుంది. ఆ కృపే మనకు నిత్య జీవం ఇస్తుంది. ఆయన కృప మనందరికి తోడు నీడగా ఉండి నడిపించును గాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.